ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే మీకు చాలా చిన్న వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఏటి దగ్గర నీళ్ళ దగ్గర కూర్చొని ఉన్నాను ఏట్లో, కానీ ఎండే లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది దొరికింది ఫ్రెండ్స్. కానీ సూది ముక్కురాయి ఉంది, కానీ చాలా బరువు ఉంది ఫ్రెండ్స్. ఇది నేను చాలా సూది ముక్కురాలు చూశాను, కానీ ఇదేంటో నాకు తెలీదు. చాలా బరువు ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి, ఎండ అయితే లేదు ఫ్రెండ్స్. చాలా చిన్న వీడియో ఈసారి పెడుతున్నాను మీకు, ఎక్కువ వీడియో తీయడం లేదు. చాలా రోజులు అయింది కదా అని ఈ చిన్న వీడియో దొరికింది, దొరికొచ్చి చూస్తున్నాను. చూడండి, మనకి ఎండ ఉంటే దాని క్వాలిటీ అయితే తెలిసేదేమో. చూడండి, దొరికింది, మొన్న దొరికినట్టు చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగా మంచి రోజ్ కలర్ రాయి దొరికింది ఫ్రెండ్స్. ఇది రెండోది దొరకడం నాకు. చూడండి, అది నీళ్ళ దగ్గర కూర్చొని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ తీయకుండా చాలా సింపుల్గా చిన్న వీడియో తీసి పెడతాను. ఈరోజు దొరికిన రాళ్ళు నాకు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ అయితే ఉంది. చూడండి అట్టుంది. ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఉంది చూడండి, ఈ రాయి దొరికింది. చిన్నవి దొరికాయి కానీ చిన్న చిన్నవి అయితే చూడండి, రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎట్టున్నాయో. కానీ ఎండ అయితే ఇంకొంచెం రాళ్ళు దాన్ని, కానీ ఎండే లేదు ఫ్రెండ్స్. వానలు పడుతున్నాయి, ఎండ అస్సలు రావడం లేదు. అందుకు నేను వీడియోలు కూడా తీయడానికి యాడికి దూరం పోవడం లేదు కూడా, ఎండ లేదు కదా అని. ఈరోజు వచ్చాను ఇటు, అంతే. 5-6 రోజులు అయిపోయింది వీడియో పెట్టి కూడా మీకు. చూడండి, నేను కొత్త లొకేషన్ పోదాం అంటే అంత దూరం పోయి కూడా ఇవి అయితే ఏందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుస్తున్నాయో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, గీతలు గీతలుగా. ఇవి అయితే బ్లాక్ రాళ్ళు ఇవి దొరికాయి. చూడండి, ఈ రాళ్ళు అయితే దొరికాయి చూడండి. రాళ్ళు ఈరోజైతే ఈ రాళ్ళు దొరికాయి చూడండి ఫ్రెండ్స్. ఎంత ఇదైతే మొన్న దొరికినట్టుంది, అది కూడా ఎత్తి పెట్టున్నాను ఫ్రెండ్స్, తీసుకొని పోయి చూపిద్దామని. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం ఎప్పుడు దొరకలేదు కానీ ఇట్లాంటిది ఏట్లో, కానీ చాలా బరువు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది సూది ముక్కురాయిలాగా ఉంది కదా, చూడండి, చాలా బరువు అనిపిస్తుంది ఇది. ఎంత బాగుందో. ఎండ ఉంటే దాని మెరుపు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎండ లేకుంటే రాయి ఎలా ఉంది ఏంది అని మనకు తెలుసుకోవడానికి వస్తుంది. చూడండి, చాలా బరువుగా ఉంది ఇది మాత్రం. చూపిస్తాను, ఇది కూడా తీసుకొని పోయి ఈ రాళ్ళన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి నాకు. చూడండి, ఇది ఎట్లో గేట్లు ఎత్తేసారు ఫ్రెండ్స్. చూడండి, నేను నీళ్ళ దగ్గరే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, పక్షులు ఎగురుతూ పోతున్నాయి. ఇదో చూడండి ఎంత బాగుందో. ఏటి కానే కూర్చున్నాను ఫ్రెండ్స్. ఏది చూడండి, ఈ రాళ్ళన్నీ ఈ ఏరియాను ఫ్రెండ్స్ వచ్చి ఎండ లేదు. ఎండ లేని దెబ్బకి అసలు ఏ రాళ్ళు కనపడడం లేదు. చూడండి, ఎంతసేపటికి కూడా దాదాపు ఎప్పుడు వచ్చాను నేను, మధ్యాహ్నం వచ్చాను. ఇవి అయితే దొరికాయి, అంతే దొరికాయి. చూడండి, ఇదే అంతే. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్లో డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. పాపం చాలా మంది దూరం పోయి చూడకూడదా మేడం అంటున్నారు. చూడండి అన్న, మా ఆయన బాగాలేదన్న, ఆయన అంత దూరం బండి తోలలేడు. కాబట్టి యూట్యూబ్లో అన్నా డబ్బులు వస్తే నాకు పోనీలో ఒక డ్రైవర్ని అన్న పెట్టుకొని పోదాం అనుకుంటాను. కానీ అక్కడి నాకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదన్న. నా చేతియే ఖర్చు పెట్టుకొని తీస్తున్నాను తప్ప వీడియోలు. కొంచెం దూరం పోవాలన్నా ఈ రోజుల్లో ఎంత ఖర్చు అవుతుందో మీ అందరికీ తెలుసు. కానీ తిరుగుతున్నానన్నా. అది నేను కూడా ఒక్క రాయన్న అమ్ముడు పోతే, ఏదో రత్నమో రాయ ఏదో ఒకటి అమ్ముడు పోతే అవి పెట్టుకొని ఒక్క టూర్ అన్ని రెక్కల వీడియోలు తీసుకొని రావాలని నాకు ఆశగానే ఉంది. చూడండి చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ తీసుకుంటున్నాను. ఏమో ఏ రాయిలో ఏ రత్నం ఉందో అని. చూడండి, నాకు పోయి తీయాలనే ఉంది, కానీ మాకు యూట్యూబ్లో డబ్బులు రావడం లేదు. ఇక్కడ అస్సలు ఒక్క రూపాయి ఇంతవరకు నేను ఎరగను. కాబట్టి అందుకే అది కాక బాగలేదు. ఒక డ్రైవర్ని పెట్టుకొని పోతే ఎంత ఇవ్వాలో రోజుకి మీకు తెలుసు. బస్సులో పాపం ఆయన రాలేడన్న అంత దూరం. అందుకే చూస్తున్నాను. ఉండండి ఉండండి, నేను ఒక టూర్ వేసి అన్ని ఈడేలు పుట్లగూడెం, రావన్నపేట అనే శ్రీరాంపురం అన్నీ తిరుక్కొని వస్తానన్న పోయి. నాకు పోవాలి తిరగాలి అని ఉంది, ఏం చేయను, ఆయన బాగలేక నేను పోలేకపోతున్నాను దూరం. అది ఆ దేవుడి దయవల్ల ఇక్కడే చూపిస్తే మీకు బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కానీ ఆ దేవుడు మాకు ఇచ్చేటట్లే లేదు. ఎందుకు అదే ఆశతో తిరుగుతూనే ఉన్నాను నేను. నా చేతనైన కాడికి నేను చూపిస్తున్నానన్న. అది దూరం పోవాలంటే ఇంకా ఏదో ఒకటి వస్తేనే కదన్నా. ఎంత లే జొన్నగిరికి పోయి రావాలన్నా 5-6 వేలు కావాలా, ఇటు పోయి తిరుక్కొని రావాలన్నా 10-15 వేలు కావాలా. అంత డబ్బు నా దగ్గర లేకనే నేను గమ్ముకున్నాను. చూడండి, ఇవి అయితే ఈరోజు దొరికాయన్న చాలు. చూడండి ఇంకోసారి బాగా ఫుల్గా ఏట్లో నీళ్ళు పోతున్నాయి, చాలా బాగుంది ఏరు కూడా అంతా. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అన్న.